సిపిఐ నగర శాఖ మహాసభను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. శారదా కాలనీలో ఏర్పాటు చేసిన మహాసభలో పార్టీ నేతలు జంగాల అజయ్ కుమార్, మాల్యాద్రి హనుమంతరావు, అంజిబాబు, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రజా సమస్యలపై సిపిఐ రాజీలేని పోరాటం చేస్తుందని వారు వెల్లడించారు. వాడవాడలా పార్టీని మరింత బలోపేతం చేసి అన్ని వర్గాల సమస్యల పరిష్కారానికి పోరాటాలు ఉధృతం చేస్తామని పేర్కొన్నారు.
లేకపోవడం మనం గమనించాలి. అలాగే నరేంద్ర మోడీ మొన్నటిదాకా నక్సలైట్ల మీద కగారు పేరుతోటి ఆపరేషన్ కగారు పెట్టి మావోయిస్టుల్ని ఇప్పటికే 650 మంది మావోయిస్టులను చంపి వేల మందిని జెండాలోనే ఆ మెరుపు ఉన్నది. అందుకని ఇవాళ నరేంద్ర మోడీ అనుసరించే విధానాలకి ఇప్పుడు కరెంటు మీద పాపం ఇద్దరు కూడా కళ్యాణం పోతుంది, ఏసీ కూడా వస్తుంది. వెంటనే జనసేనలో కలిపి ఈ రకంగా చెప్పదలుచుకుంటే వీళ్ళు జనాన్ని వంచిస్తా ఉన్నారు, మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి పీడన, ఆర్థిక దోపిడీ లేని నూతన సమాజ నిర్మాణం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 డిసెంబర్ 26వ తేదీన ఏర్పడినప్పటి నుంచి దేశంలో ఉన్నటువంటి రైతుల సమస్యలపైన, వ్యవసాయ కార్మికుల సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, మొత్తం అన్ని వర్గాల ప్రజల సమస్యల మీద పోరాడుతూ ఈ 100 సంవత్సరాల ప్రస్థానాన్ని పూర్తి చేయటం అనేది జరిగి 100వ వార్షికోత్సవాన్ని నిర్వహించుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ మహాసభ అత్యంత ఉత్సాహపూరితంగా జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో గుంటూరు నగరంలో, జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం నగర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా, జిల్లా సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకు.
కమ్యూనిస్ట్ పార్టీ 25వ నగర మహాసభలు ఈ రోజున మామిళ్ళపల్లి మాలకొండయ్య గారి ప్రాంగణంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి మరి ఏదైతే మరి గత మహాసభ నుంచి ఈ మహాసభ వరకు కూడా జరిగినటువంటి పోరాటాలని నెమరు వేసుకుంటూ రాబోయే కాలంలో మరి జరగాల్సినటువంటి, జరగబోయే, మరి చేయబోయే మరి వాటన్నిటి కోసం కూడా మరి కార్యరూపం దాల్చేదానికోసం కార్యక్రమాలు రూపొందించుకొని ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. ఇప్పటికే మరి ఈ ప్రాంతానికి సంబంధించి మరి శారదా కాలనీ ఏరియా, ఈ ఏరియాకి సంబంధించి రీఛార్జ్ సౌకర్యం కల్పించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా పోరాట ఫలితంగా ఈ ఎంక్వైరీ కూడా ఏదైతే ఇళ్లలో 1200 మంది ఉంటే వాళ్ళలో కూడా 104 మంది ఉన్నారని వాళ్ళకు సంబంధించి మరి అర్హులు ఎవరని కూడా లేరని కూడా చెప్పడం జరిగింది. అట్లాగే డొంక రోడ్డు ప్రాంతానికి సంబంధించి అక్కడ నిరుపయోగంగా ఉన్నటువంటి వెల్ఫేర్ సెంటర్ని మరి బాగు చేయాలని సిపిఐ పోరాట ఫలితంగా ఈ రోజు 6 ఎకరాల జనరల్ హాస్పిటల్ నిర్మాణానికి సంబంధించి కూడా 93 లక్షలతో రూపాయలతోటి దాని కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టడం జరిగింది. పక్కన ఉన్న స్థలంలో వాకింగ్ ట్రాక్ నిర్మించే వరకు కూడా సిపిఐగా పోరాటం కొనసాగిస్తామని, అలాగే రాబోయే కాలంలో మరి ఏదైతే మరి రెండు